ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ రోజు వృషభ రాశి వారికి నా హృదయపూర్వక స్వాగతం. నమస్కారం మిత్రులారా, మీ అందరికీ మా ప్రత్యేక మరియు అద్భుతమైన జ్యోతిష్య కార్యక్రమంలో సాదర స్వాగతం. ఈ రోజు వృషభ రాశి వారికి నా హృదయపూర్వక స్వాగతం. ఈ రోజు మీకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, మరికొన్ని విషయాలలో శుభ ఫలితాలు ఉంటాయి. గ్రహాల స్థానాలు మీకు దైనందిన జీవితంపై ఎలాంటి ప్రభావం చూపుతాయో చూద్దాం. మీ అదృష్ట సంఖ్య మూడు. మీ శుభరంగు గులాబీ, మెరూన్. ఈ రోజు మీకు ఎలా ఉండబోతుంది? ఈ రోజు మీ చుట్టూ ఉన్న కొందరు మనుషులు మీ ఆలోచనలు మరియు మీ సామర్థ్యాల నుండి ప్రయోజనం పొందాలని చూడవచ్చు. వారు మీ ఆలోచనలను తమ సొంత ఎదుగుదల కోసం వాడుకోవడానికి ప్రయత్నించవచ్చు. కాబట్టి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు చెప్పే ప్రతి మాటను ఇతరులు ఎలా ఉపయోగించుకుంటారు అనే దానిపై దృష్టి పెట్టండి. ఇది మీ సొంత ప్రయోజనాల గురించి తీవ్రంగా ఆలోచించవలసిన సమయం. మీ గత సహోద్యోగులతో ఏదైనా సమాచారం పంచుకునేటప్పుడు కూడా కొంచెం ఓపికగా వ్యవహరించండి. ఈ రోజు మీ నిజమైన శ్రేయోభిలాషులను, అంటే మీకు మంచి కోరే వారిని మీరు సులభంగా గుర్తిస్తారు. ఒకవేళ మీరు ప్రయాణంలో ఉంటే తండ్రితో సమానమైన ఒక అనుభవజ్ఞుడైన వ్యక్తి మీకు సహాయం చేయవచ్చు లేదా తోడుగా ఉండవచ్చు. మీ ఆత్మవిశ్వాసాన్ని అంచనా వేసి కొత్త అవకాశాలను ధైర్యంగా స్వాగతించాల్సిన సమయం ఇది. ఈ రోజు మీకు అకస్మాత్తుగా అదృష్టం కలిసి రావచ్చు. దానిని ఆస్వాదించండి. ఈ రోజు మీ పని మీకు ఆనందాన్నిస్తుంది మరియు తక్కువ శ్రమతోనే మంచి ఫలితాలను సాధించగలుగుతారు. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల నుండి మీకు గొప్ప సలహాలు లభిస్తాయి. మీరు చేసే పనులలో పూర్తి ఏకాగ్రతతో ఉండండి మరియు వాటిని పూర్తి చేయడానికి పట్టుదలతో కృషితో చేయండి. అనవసరంగా ఎక్కువ మాట్లాడడం మానుకోండి, ఎందుకంటే అధికంగా మాట్లాడేవారు తరచుగా సమస్యల్లో పడుతుంటారు లేదా మోసపోతుంటారు. మీ సహోద్యోగులు మీ పనిని మెచ్చుకుంటారు మరియు కుటుంబ జీవితంలో మీకు సంతోషం, ప్రశాంతత ఉంటాయి. కుటుంబ సభ్యులతో మీ భావోద్వేగ బంధం మరింత బలపడుతుంది. మరియు గ్రహాల ప్రభావం మరియు దాని ఫలితాలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రోజు చంద్రుని స్థానం మీ రాశికి మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. దీనివల్ల మీరు కొన్ని విషయాలలో ఒడిదూకుళ్లను ఎదుర్కోవచ్చు. మీరు ఓపికగా మరియు తెలివిగా వ్యవహరించాలి. ముఖ్యంగా డబ్బు సంబంధిత విషయాలలో, ఆర్థిక లావాదేవీలలో అత్యంత జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే నష్టం సంభవించే అవకాశాలున్నాయి. బుధుని అనుకూల స్థానం మీ మాట తీరును మెరుగుపరుస్తుంది. దీనితో మీరు ఇతరులను సులభంగా ప్రభావితం చేయగలరు. అయితే అనవసరమైన చర్చలకు దూరంగా ఉండండి. ఇది మీ శక్తిని మరియు సమయాన్ని వృధా చేస్తుంది. బృహస్పతి ప్రభావం తండ్రి వంటి పెద్దల నుండి మీకు సహకారం మరియు మంచి మార్గదర్శకత్వం లభిస్తుందని సూచిస్తుంది. వారి సలహాలు మీకు ఉపయోగపడతాయి. మీకు ప్రస్తుతం శని దయ లేదా ఏలినాటి శని జరుగుతుంటే కడుపు సంబంధిత సమస్యలు కొద్దిగా పెరగొచ్చు. కాబట్టి ఆహార విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించండి. జీర్ణమయ్యే తేలికైన ఆహారాన్ని తీసుకోండి. రాహు ప్రభావం ప్రయాణాలకు సంబంధించి జాగ్రత్తగా ఉండాలని సూచిస్తుంది. అకస్మాత్తుగా ఏదైనా చిన్న ప్రమాదం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి ప్రయాణాలలో చాలా అప్రమత్తంగా ఉండండి. ప్రేమ జీవితం. మీ ప్రేమ జీవితం విషయానికొస్తే శుక్రుని స్థానం సానుకూలకంగా ఉంటుంది. అయితే తండ్రితో సమానమైన ఒక వ్యక్తి ఆరోగ్యం కారణంగా మీ కార్యాలయంలో మరియు మీ ప్రేమ జీవితంలో కొద్దిగా ఇబ్బందులు ఎదురుకావచ్చు. మీ ప్రేమ సంబంధాన్ని ప్రేమతో మరియు నమ్మకంతో జాగ్రత్తగా చూసుకోండి. ఈ రోజు మీకు ఏదైనా మతపరమైన ప్రదేశానికి లేదా ఆధ్యాత్మిక ప్రదేశానికి వెళ్ళడానికి ఆసక్తి కలగవచ్చు. మీరు ఇతరులకు సహాయం చేయడానికి ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఆకర్షణ విషయానికి వస్తే మీ బాహ్య అందం కంటే మీ ఆంతరిక అందం, మంచి మనసు, గుణాలు, స్వభావం మిమ్మల్ని ఎక్కువ ఆకట్టుకుంటుంది. అందుకే మీ భాగస్వామికి మీ ఈ గుణాలు బాగా నచ్చుతాయి. ప్రేమ మరియు శృంగారం కోసం ఈ సమయం చాలా అనుకూలమైనది. ఒకవేళ మీరు ప్రస్తుతం ఒక సంబంధంలో ఉండి కొద్దిగా నీరసంగా లేదా మీరు ఆశించినంత ప్రేమను అనుభూతి చెందడం లేదనిపిస్తే మీ మనసును సానుకూలకంగా ఉంచుకోండి. మీ భాగస్వామి వారి ప్రేమను మీరు ఆశించిన విధంగా వ్యక్తపరచకపోవచ్చు. ఇది ఎవరిని బాధ పెట్టకుండా ముందుకు సాగవలసిన సమయం. మీరు సామాజిక కార్యక్రమాలలో లేదా జనసమూహంలో పాల్గొనవచ్చు మరియు అక్కడ మీ మనసును అర్థం చేసుకోగల ఒక మంచి భాగస్వామిని కలుసుకోవచ్చు. వినయంగా మరియు సున్నితంగా వ్యవహరించండి. కొన్ని అద్భుతమైన ఆశ్చర్యాలు మీ కోసం ఎదురు చూస్తున్నాయి. వృత్తి మరియు వ్యాపారం. మీరు ఆకర్షణీయమైన వ్యక్తి మరియు మధురమైన మాటలు గలవారు. బుధుని ప్రభావం వల్ల ఈ గుణాలు మరింత పెరుగుతాయి. ఈ గుణాల వల్ల మీరు మీకంటూ ఒక ప్రత్యేకమైన మరియు విజయవంతమైన మార్గాన్ని సృష్టించుకోవచ్చు. మీ స్వభావం, సంతోషకరమైన వైఖరి మీ చుట్టూ ఉన్న ప్రతి చోట ఆనందాన్ని పంచుతుంది మరియు అందరికీ సులభమైన పరిస్థితులను సృష్టిస్తుంది. మీ జోకులు మరియు హాస్యం అందరి మనసులను ప్రభావితం చేస్తుంది. కెరియర్లో మార్పులు మరియు ఉన్నత విద్యను అభ్యసించడం ఈ రోజు మీ ముఖ్యమైన ప్రాధాన్యతలుగా ఉంటాయి. విదేశీ ప్రయాణాలు మరియు విదేశీ వ్యక్తులతో పరిచయాలు మీకు చాలా లాభదాయకంగా ఉండవచ్చు. జీవితంలోని వివిధ అంశాల మధ్య సమతుల్యతను కొనసాగించడం చాలా అవసరం. రాహు ప్రభావం కారణంగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నందున ఈ రోజు మీ ప్రయాణాలను తగ్గించుకోవడం చాలా మంచిది. మీరు వెళ్ళక తప్పని ప్రయాణాలలో చాలా అప్రమత్తంగా ఉండండి. ఈ రోజు మీరు మీ పనిని ఆనందంగా చేస్తారు. ఈ దశలో మీకు మంచి లాభాలైతే ఉంటాయి. ఎందుకంటే మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మరియు వాతావరణం ఈ రోజు చాలా సానుకూలకంగా ఉన్నాయి. మీ జీవితం ఇప్పుడు సులభంగా సాగుతుంది. ప్రజలు మీ పనిని మెచ్చుకుంటారు. వారికి మీ వల్ల మంచి అనిపిస్తుంది. తద్వారా మీ జ్ఞానం కూడా పెరుగుతుంది. మీ లక్ష్యంపై పూర్తి దృష్టి పెట్టండి మరియు పూర్తి మనసుతో ముందుకు సాగండి. ఈ రోజు మీకు వృత్తి విషయంలో మంచి మరియు మిశ్రమ ఫలితాలైతే ఉంటాయి. కార్యాలయంలో మీ కష్టానికి మరియు అంకిత భావాన్ని గుర్తించబడతాయి. మీ సహోద్యోగులు మరియు ఉన్నతాధికారులు మీ పనిని ప్రశంసిస్తారు మరియు ఏదైనా పెద్ద ప్రాజెక్టు లేదా ముఖ్యమైన బాధ్యత వహించే అవకాశం కూడా మీకు లభించవచ్చు. మీరు విదేశాలకు సంబంధించిన ఏదైనా పనిని ప్లాన్ చేస్తుంటే ఈ రోజు ఆ దిశగా విజయాన్ని సూచిస్తుంది. వ్యాపారులకు ఈ రోజు కొన్ని కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. దీనివల్ల ఆదాయం పెరుగుతుంది మరియు మీ ఆరోగ్యం. ఈ రోజు మీకు కడుపు సంబంధిత సమస్యలు ఉండవచ్చు. శని ప్రభావం వల్ల ఈ సమస్యలు తలెత్తవచ్చు లేదా పెరగొచ్చు. కాబట్టి వాటిని అసలు నిర్లక్ష్యం చేయవద్దు. మీ ఆహారం విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించండి. బయటి ఆహారాన్ని లేదా జీర్ణం కాని వాటిని తినడం మానుకోండి. జీవితంలో చాలాసార్లు విషయాలు మనకు నచ్చినట్లు జరగవు. ఏది మన చేతుల్లో లేనప్పుడు మరియు ప్రశాంతంగా వేచి ఉండడం తప్ప వేరే మార్గం ఉండదు. మీరు ఆందోళనగా మరియు అసహనంగా ఉంటే అది మీ ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపుతుంది. శరీరంలోని ఏదైనా భాగంలో నొప్పిని అనుభవించవచ్చు. మీరు విశ్రాంతి తీసుకోండి మరియు మీ ఇష్టమైన మంచి ఆహ్లాదకరమైన సంగీతాన్ని వినండి. ఇది మీకు చాలా ఉపశమనాన్ని లభిస్తుంది. ఈ రోజు మీరు చేయవలసిన పరిహారం: ఈ రోజు మీరు గణేష భగవానుడి ముందు దీపం వెలిగించి మోదకాన్ని సమర్పించండి. ఇది మీకు శుభాన్ని కలిగిస్తుంది మరియు అడ్డంకులన్నీ తొలగిస్తుంది. ఈ రోజు శుభప్రదంగా ఉండాలని ఆశిస్తున్నాము. జై విష్ణుదేవ. వృషభ రాశి వారు ఎల్లప్పుడూ ఆనందంగా, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై విష్ణుదేవ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.